నిన్నటి నుంచి ఒక బ్రేకింగ్ న్యూస్ సోషల్ మీడియాని కుదిపేస్తుందండి. మనందరికీ తెలిసిన హర్షసాయి మీద ఒక అమ్మాయి రేప్ కేసు పెట్టింది. పైగా ఆమె ఎవరో కాదు, మనందరికీ తెలిసిన సెలబ్రిటీయే. మొన్నటిదాకా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నాడని ఆరోపణలు ఎదుర్కొన్న హర్షసాయిపై సడన్ గా ఇలాంటి రేప్ కేసు రావడం హర్షసాయి అభిమానులతో పాటు హర్షసాయి ఎవరో తెలిసిన ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురయ్యేలా చేసింది. కేసు వివరాల ప్రకారం హర్షసాయి బాధితురాలను ప్రేమించానని నమ్మించి పెళ్లి చేసుకుంటానని మాయమాటలు చెప్పి తన అవసరాలకు 2 కోట్ల రూపాయలు తీసుకున్నాడట. అంతేకాకుండా గత సంవత్సరం రిలీజ్ అయిన హర్షసాయి సినిమా టీజర్ మనందరం చూసాం కదా, ఆ సినిమాని కూడా ఆమెనే ప్రొడ్యూస్ చేసింది. బిగ్ బాస్ ఫేమ్ గా మనందరికీ పరిచయం ఉన్న ఆమె శ్రీ పిక్చర్స్ బ్యానర్ తో ఈ సినిమాని నిర్మించింది. సినిమా టీజర్ వచ్చి ఒక సంవత్సరం దాటినా కూడా సినిమా ముందుకి కదల్లేదు. ఇప్పుడు ఆ సినిమా ఆగిపోవడమే కాకుండా ఆ సినిమా నిర్మాతే హర్షసాయిపై కేసు పెట్టడం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. అసలు ఈ న్యూస్ మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. నాకైతే సినిమా ఇండస్ట్రీలో ఏదో పెద్ద మార్పు రాబోతుంది అనిపిస్తుంది. సినిమా అనే కాదు, మొత్తం మీద అమ్మాయిలపై జరిగే వేధింపులపై ఏదో కొత్త చాప్టర్ స్టార్ట్ అయింది అనిపిస్తుంది. Jani master case start అయి 10 రోజులు కూడా కాకముందే అలాంటిదే మరో కేసు హర్షసాయి మీద రావడం, ఈ రెండిటికంటే ముందే కన్నడ ఫిలిం ఇండస్ట్రీలో హేమా కమిటీ వల్ల కన్నడ ఇండస్ట్రీలో అమ్మాయిలపై జరిగే అఘాయిత్యాలు బయటికి రావడం, కన్నడ యాక్టర్స్ అసోసియేషన్ అయిన అమ్మా కమిటీలో అందరూ ఒకేసారి రిజైన్ చేయడం, దానికి తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కొందరు ఆడవాళ్ళు సపోర్ట్ చేయడం, ఇవన్నీ చూస్తుంటే ఆడవాళ్లపై జరిగే లైంగిక వేధింపులపై కొత్త చట్టం ఏమైనా అమల్లోకి రావచ్చేమో అనిపిస్తుంది. ఎన్ని చట్టాలు వచ్చినా జరిగేవి జరగక మానవని కూడా అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. సో ఈ వీడియో షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. నేను మీ జాను.